తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు పేదలకు ఉచితంగా మంజూరు చేసిన ఇళ్లకు ఇప్పుడు బలవంతంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఓటీఎస్ పేరుతో లబ్ధిదారుల నుంచి ఒక్కొక్క ఇంటికి పదివేల నుండి ముప్పై వేల రూపాయల వరకు ముక్కుపిండి వసూలు చేసి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలను అప్పుల ఊబిలోకి నెట్టడం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎంత మాత్రం తగదని మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవ శ్రీ బత్యాల చెంగల్ రాయుడు దుయ్యబట్టారు. ఈ రోజు మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీ శుక్రవారం నాడు రాజంపేట పట్టణంలోని బత్యాల భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ప్రతి ఏడాదికి ఐదు లక్షల చొప్పున మొత్తం ఇరవై ఐదు లక్షల ఇళ్లను నిర్మించి పేదలకు ఉచితంగా ఇస్తానని హామీ ఇచ్చి ఇప్పుడు మాట తప్పాడని ఆరోపిస్తున్నారు.
మెటీరియల్ కాంపోనెంట్ వస్తుంది. ఇవన్నీ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా పనికి ఆహార పథకంలో దాన్ని తీసుకొని రోడ్లు వేయించడం కూడా జరిగింది. ఇప్పుడు ఏదీ లేదు, పెద్ద సున్నా, పెద్ద సున్నా పెట్టి నేను సిద్ధం అంటున్నాడు. ఆ సిద్ధం వాల్ పోస్టర్లకు దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్పి వచ్చినటువంటి సమాచారం రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి. సిద్ధం దేనికి సిద్ధం? What is the meaning of సిద్ధం? గవర్నమెంట్ మనీని ఆవిరి చేసేదానికి నువ్వు సిద్ధమా అని నేను రాజంపేట తెలుగుదేశం తరఫున ప్రశ్నిస్తున్నాను. నేను మనం మొత్తం పన్నెండు లక్షల ఇళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలో పూర్తి చేశాం. గ్రామీణ ప్రాంతాల్లో నిర్మించిన గృహాలు ఏడు లక్షల డెబ్బై ఆరు వేల నాలుగు వందల యాభై ఆరు పూర్తయిపోయినాయి. పట్టణ ప్రాంతాల్లో నిర్మించినవి రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల పదహారు. గతంలో నిర్మించి ఆగిపోయినట్టు సెవరల్ స్టేజెస్లో basement level, roof level, slab level ఉండేటి రెండు లక్షల పదిహేను వేల మూడు వందల డెబ్బై ఐదు పూర్తి చేశాం. ఇవన్నీ పూర్తి చేసినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కుతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏమీ చేయకుండా ఆర్భాటాలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ భజన బృందానికి దక్కుతున్నది. ఇసుక రేటు గతంలో మొదట్లో రేటు పెట్టినా ప్రభుత్వం ఆలోచన చేసి ఐదు వందల రూపాయలకే ఇసుకకు ఇచ్చినటువంటి పరిస్థితులు. టౌన్ లేక రావాలంటే మనకు పదహైదు వందలతో ఇసుక వచ్చేది. ఈరోజు ఇసుక రేటు ఆకాశాన్ని అంటిపోయింది. సిమెంట్ రేటు రెండు వందల నలభై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలకు వచ్చేసింది. ఆ రోజు కమ్మి ఖరీదు, స్టీల్ మనం కమ్మి వాడతాం కదా, కమ్మి ఖరీదు నలభై ఐదు వేలు ఉంది. ఈరోజు అరవై అరవై ఎనిమిది వేల రూపాయలకు వచ్చేసింది. పదివేల కోట్లు టిడ్కో లోన్లు బెనిఫిషరీస్ మీద పడిపోయినాయి.
ఎనభై వేల రూపాయలు ఒక్కొక్క ఇంటికి కేంద్రం ప్రత్యేక గ్రాంట్ ఇస్తే, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఎనభై వేలలో కూడా నలభై వేలు కట్ చేసి నలభై వేల రూపాయలే ఖర్చు పెట్టారు. ఆ డబ్బంతా ఏం చేసినావు జగన్మోహన్ రెడ్డి గారు? What is the very meaning of infrastructure? Layout వేయటం, లేఅవుట్ వేసిందంటే ఎలక్ట్రిక్ పోల్స్ నాటడం, రోడ్లు వేయటం, పార్కును డెవలప్ చేయటం, స్కూలుకు జాగాలు ఇవ్వటం, కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి పెట్టడం, ఇవన్నీ కూడా లేఅవుట్లో ఒక భాగం. ఒకవేళ ఐదు వందల ఇళ్ళు దాటితే ఒక హెల్త్ కేర్ సెంటర్ని పెట్టడం, ఐదు వందల ఇళ్ళు ఒకే చోట వచ్చాయంటే ఒక హెల్త్ సబ్ సెంటర్ కూడా దాంట్లో సైట్ని అలాట్ చేయటం, ఇవన్నీ జరుగుతాయి. ఎక్కడ జరగలేదు. ఒక్క సెంటు ఇల్లు నువ్వు రద్దు చేస్తానని చెప్పిన దానివల్ల ఎంతమంది ఎంతమంది నాశనం అయిపోయినారో ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. మీ యొక్క జీవోతో మీరు ఇచ్చినటువంటి మీ నాయకులు ఇక్కడ బెదిరిస్తున్నారు, ఇల్లు కట్టుకోకపోతే మేము రద్దు చేస్తామని చెప్పేసి. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈ గృహ నిర్మాణ శాఖలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలను గమనించి జగన్మోహన్ రెడ్డి గారి పాలనను, చంద్రబాబు నాయుడు గారి పాలనను వేరు చేసి మీరు ఇచ్చినటువంటి ఇళ్లను మీరు పావలా కూడా పూర్తి చేయలేరు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, వాటిని పూర్తి చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. కమ్యూనిటీని డెవలప్ చేసేదానికి ఒక Chandigarh type of housing colony రావాలి. చండీగఢ్ నేను కూడా కోడూరులో కొత్త కోడూరు అనే ఒక ఏరియాని డెవలప్ చేసిన ఇరవై ఐదు ఎకరాలు, forty feet main road, thirty feet internal roads పెట్టి అన్నీ చేసాం. ఇక్కడ అలాంటి కాలనీలు ఎక్కడా కనపడలేదు. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాయ మాటలను నమ్మి మోసపోవద్దని చెప్పేసి ప్రజానీకానికి తెలియజేసుకుంటూ, ఇన్ని వేల కోట్లు అప్పులు తెచ్చిపెట్టావు నువ్వు ప్రజలను పెట్టి, టిడ్కో నుంచి పదివేల కోట్లు తెచ్చావు, దాన్ని తక్షణం మీరు కట్టేయమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని రాజంపేట తెలుగుదేశం పార్టీ తరఫున, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you. గురించి ఒకసారి మాట్లాడదాం ఆచార్య, మున్సిపల్ ఆఫీస్ కాడ మళ్ళీ రేపు పెట్టుకుందాము. రేపు నెల్లూరు పోవాలి మేము.